ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ప్రజలకు అండగా నిలుస్తున్న విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ సంతోషం వ్యక్తం చేస్తున్న ఫిర్యాదుదారులు. ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించి వాటిని పరిష్కరించేందుకు సోమవారం నాడు విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ స్వయంగా ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించి వారి సమస్యలను శ్రద్ధగా విని సంబంధిత పోలీస్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడి ఫిర్యాదుదారుల పట్ల సానుకూలంగా స్పందించాలని, వారి సమస్యల పరిష్కారానికి చట్టపరిధిలో చర్యలు చేపట్టి ఫిర్యాదుదారులకు న్యాయం చేయాలని పోలీస్ అధికారులను ఆదేశించారు. బాధితుల సమస్యలను తక్షణం పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా ఎస్పీ ఆదేశించారు.
కన్స్ట్రక్షన్కి ఇచ్చారా? ఎవరికి ఇచ్చారు అతను? కాంట్రాక్టరా?
మా ఊరు పక్కనే సార్, అతనికి ఇచ్చాం.
స్టేషన్ స్టేషన్కి వెళ్ళారా?
వెళ్ళామండి.
ఆ, ఏమన్నారు?
పిలుస్తుంటే రెండు నెలలు పూర్తి చేసేస్తున్నాడు ఈ సంతకాలు పెట్టి పిలుస్తుంది ఇక్కడ మేము ఇక్కడ
తేడా నుంచి ఏదో కన్స్ట్రక్షన్కి అడ్వాన్స్ ఇచ్చారు. అతను కన్స్ట్రక్షన్ చేయడం లేదు, రెస్పాండ్ కావడం లేదంట. ఒకసారి పిలిపించి మాట్లాడండి.
మా మిస్సెస్ వెళ్తుంటే మా మిస్సెస్ని కూడా ఇష్టం వచ్చినట్టు పన్నెండు బూతులు తిట్టి మీద పడిపోతాంటండి. ఆ ఎస్ఐ గారికి చెప్తే ఆ ఎస్ఐ గారు వన్
ఇచ్చారు తబలం నుంచి.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు వారం రోజుల్లో చర్యలు చేపట్టాలని, తీసుకున్న చర్యలను జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయానికి తెలియచేయాలని జిల్లా ఎస్పీ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Asma Farhan, D T C D S P M Veerakumar, special branch C I Narasimhamurthy, D C R B S I Murali మరియు ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు.